ఇంకా ఈయన ప్రెస్ మీట్లో అదే నిన్న మాట్లాడి ఏమంటాడు, ఉద్యోగులపై రాజకీయ నాయకులు దాడులు చేస్తే క్షమించేది లేదు. మళ్ళీ క్షమించేది లేదు. మరి అటవీ శాఖ కూడా నీ డిపార్ట్మెంటే కదా. బుడ్డా రాజశేఖర రెడ్డి అని ఒక ఎమ్మెల్యే ఉన్నాడు శ్రీశైలం, మీ కూటమి ఎమ్మెల్యేనే కదా. ఏదైతే అటవీ శాఖ అధికారుల్ని చిత్రహింసలకు గురి చేశాడు, రాత్రల్లా కారులో ఎక్కించుకొని తెల్లారిదాకా వాళ్ళని పిచ్చకొట్టుడు కొట్టి ఇది చేస్తే, మరి నీ డిపార్ట్మెంట్ ఉద్యోగుల్ని నీ కూటమి ఎమ్మెల్యే కొడితే మరి ఎందుకు క్షమించేసి వదిలేసావు? ఎందుకు తెలుగుదేశం వాళ్ళు మళ్ళీ నిన్ను క్షమించరనే? నిన్ను క్షమించకుండా నిన్ను కూడా వదలరని చెప్పి భయపడ్డావా? నువ్వు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లేమో సినిమాల్లో హీరోలాగా డైలాగులుగా చెప్పడానికి ఉంటాయి, ఇంప్లిమెంటేషన్లో చూస్తే కనీసం కమీడియన్ లాగా, కనీసం ఆ కమీడియన్ చేసేటటువంటి ఆ కామెడీకి కూడా పనికిరావు. లేకపోతే మరి నువ్వే ఇచ్చే స్టేట్మెంట్లో ఉద్యోగులపై రాజకీయ నాయకులు దాడులు చేస్తే మరి ఎందుకు క్షమించి వదిలేసావు? నీ డిపార్ట్మెంటే కదా, దానికి సమాధానం చెప్పాలి కదా. అలానే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో ఆరు వందల మంది అవుట్ సోర్సింగ్ సిబ్బందికి జీతాలు బకాయిలు ఉంటే ఇప్పుడు చెల్లించమని ఆదేశాలు ఇచ్చాడంట. నీ డిపార్ట్మెంట్లో జీతాలు పెండింగ్లో ఉంటే ఇప్పుడు పద్దెనిమిది నెలల తర్వాత నిద్రలేసావా? ఏది నిన్న మీటింగ్ పెట్టినప్పుడు ఎన్ని నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి, మరి వాళ్ళు ఇప్పుడు చెల్లించమని ఆదేశాలు ఇచ్చారంట. అంటే నువ్వు మాదాపూరు టు బేగంపేట, బేగంపేట టు ఏదైతే గన్నవరం వెళ్ళే బిజీలో ఉన్నావు, మళ్ళీ గన్నవరం నుంచి మాదాపూర్ వెళ్ళే బిజీలో ఉన్నావు, కానీ నీ డిపార్ట్మెంట్లో ఉద్యోగులకి జీతాలు పెండింగ్లో ఉన్న సంగతి నీకు తెలియదు. అప్పుడు దాకా పొద్దున పూటేమో టిఫిన్ మాదాపూర్లో చేస్తావు, వస్తావు అక్కడి నుంచి గన్నవరంకి ప్రత్యేకంగా స్పెషల్ కారులో వస్తావు కాన్వాయ్లో, అక్కడేమో నీకోసం ప్రత్యేక విమానం రెడీగా ఉంటుంది, అక్కడ ఎక్కుతావు. ఇక్కడ మళ్ళీ గన్నవరంలో దిగుతావు, అక్కడ స్పెషల్ చాపర్ రెడీగా ఉంటుంది. ఏది స్పెషల్ ప్రత్యేక విమానం, ప్రత్యేక హెలికాప్టర్ రెండు రెడీగా ఉంటాయి. సో దాన్ని ఎక్కి మళ్ళీ ఇక్కడ నీ పార్టీ ఆఫీస్కి వస్తావు, మధ్యాహ్నం ఇక్కడ లంచ్ చేస్తావు, మళ్ళీ సాయంత్రం స్నాక్స్ టయానికి ఈ టైంకి ఆల్మోస్ట్ ఇప్పుడు మనం మనం నాలుగు బాగుంది ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నాం, ఈ టైంకి వెళ్ళిపోతాడు. సో ఇది ఈ దీంట్లో నువ్వు బిజీగా ఉన్నావు తప్ప దేంట్లో బిజీగా ఉన్నావు? సో నేను అడుగుతున్నా, అసలు నువ్వే మతం Pawan Kalyan? నువ్వు ఏ మతంలో పుట్టావు? ఇప్పుడు నువ్వు ఏ మతాన్ని ఆచరిస్తున్నావు? అసలు నువ్వు హిందువు అయితే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు హిందూ అనేవాడు ఎవడైనా కూడా ఏదైతే తిరుమల లాంటి పవిత్ర పుణ్యక్షేత్రం నూట నలభై కోట్ల హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశంలో ఏ విధమైనటువంటి ఆధారాలు లేకుండా జంతువుల కొవ్వు పంది కొవ్వు అని చెప్పి ఉన్మాదకర వ్యాఖ్యలు చేసే అతను హిందూ అవుతాడా? అది Pawan Kalyan అవని ఇంకోలా అవని. రెండు, మరి ఇదే Pawan Kalyan వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి కానిస్టేబుల్ అని చెప్పి గర్వంగా చెప్పుకునేటటువంటి వాళ్ళ తండ్రి దీపారాధన చేసేటటువంటి కుందీతో సిగరెట్ తాగాడని చెప్పి చెప్పారే, ఎట్టవుతారా మీరు హిందువులు? దీపారాధన కుందీతో ఎవడన్నా మనిషి అనేవాడు సిగరెట్ తాగుతాడా? ఉన్మాదులు తాగుతారు.
సో మరి మీరు ఏ ఏ ఏ ఫ్యామిలీ అని నేను కూడా అడగొచ్చు కదా. సో మీ తండ్రి మీద మీరు మాట్లాడినటువంటి ఆరోపణలు అంటున్నా, నేను ఖచ్చితంగా గౌరవం ఇచ్చే మాట్లాడుతున్నా. కానీ మీరే మీ తండ్రిని చెప్పారు కదా, మరి మీరు హిందూ ఎట్లవుతారు? ఇంటర్మీడియట్లో బాప్టిజం తీసుకున్న Pawan Kalyan మరి డేరా బాబా దగ్గరికి వెళ్ళి ఏ తీసుకున్నాడా హిందూ మతం, లేదంటే ఇంకే ఇంకేదన్నా బోలే బాబా దగ్గరికి వెళ్ళి తీసుకున్నాడా హిందూ మతం? ఇంటర్మీడియట్లో బాప్టిజం తీసుకున్నా నువ్వే చెప్పావు, మరి నువ్వు ఎప్పుడు హిందూ అయ్యావు? నేను ఇంకోటి సూటిగా అడుగుతాన్నా, బీఫ్ తినమనేవాడు ఎవడైనా హిందూ అవుతాడా? మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆయన ఉప ముఖ్యమంత్రి కాకముందు రాజకీయాల్లో ఉన్నప్పుడే బీఫ్ తినాలి, ఆకలేస్తే బీఫ్ తినొచ్చు అని చెప్పిన వాడు ఎట్లా హిందూ అవుతాడు? సరే, నువ్వు హిందువు కదా, నేను హిందువునే, నేను కూడా వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇచ్చా అనేక సార్లు. నువ్వు ఇప్పటివరకు ఒకసారి ఇచ్చావా? మరి ఇవ్వాలి కదా. వాళ్ళెవరో నీకు తలనీలాలు తీసుకున్నారనేది ఏదో వచ్చింది, నేను అంటల్లా, అది అనంతపురంలోనే ఎక్కడో. కానీ నువ్వు పర వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇవ్వాలి ఇవ్వాలి కదా, అప్పుడు కదా నువ్వు హిందూ అయ్యేది. నలభై గుళ్ళు మీరు మద్దతుగా ఇచ్చినటువంటి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు టు పద్దెనిమిది మధ్య విజయవాడలో నలభై గుళ్ళు కూల్చి, ఆ గుళ్ళు కూల్చినటువంటి గుళ్ళు కూల్చి ఆ విగ్రహాలని ఏదైతే చెత్త తీసుకెళ్లేటటువంటి బండిలో తీసుకెళ్తే, ఏమయ్యా హిందూ అయితే ఎక్కడ పడుకున్నావు? మాదాపూర్ ఫామ్ హౌస్ రావాలి కదా నువ్వు హిందూ అయితే. నువ్వు నేను హిందూ మతంగా ఓట్లు అడుగుతున్నా అని చెప్పి ఎలక్షన్కి వెళ్ళావా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా వేరే మతాన్ని కించపరచలా, నీలాగా అన్ని మతాలను సమానంగా గౌరవించాడు. మీరు నలభై గుళ్ళు పడేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఆ నలభై గుళ్ళు కట్టాడు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఎనిమిది వందల ఆలయాలు శ్రీవాణి ట్రస్ట్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ అయినాయి, పదిహేను వందల ఆలయాలు పూర్తయినాయి. జగన్మోహన్ ఒక కుటుంబంలో తండ్రి కొడుకులకి పట్టు వస్త్రాలు ఇచ్చేటటువంటి గొప్ప అవకాశం ఈ రాష్ట్రంలో ఎవరికి రాలా. ఒకటి రాజశేఖర రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు. హిందూ మతాన్ని అత్యంత గౌరవిస్తాం. సో ఎవరు ఏ మతంలో ఉండాలనేది ఏదైతే వాళ్ళ ఇష్ట ప్రకారం ఉంటుంది. కానీ మీలాగా బూట్లు వేసుకొని పూజలు చేయమని సనాతన ధర్మం అయితే నీ పిఠాపురంలో కల్తీ నెయ్యి, ఏదైతే జంతువులకు నాటు కల్తీ నెయ్యి, జంతువుల కొవ్వుతో తయారైనటువంటి నెయ్యిని పిఠాపురంలో అన్ని గుళ్ళకి సప్లై చేస్తుంటే పిఠాపురం ఎమ్మెల్యేగా ఏం చేసావు? హిందూ మతం అని చెప్పి పడుకున్నావా? ఏదైతే తిరుమలలో గోవులు చనిపోతే ఎక్కడ మెట్లు కలగలేదే, ఎక్కడ పంచి పైకెగ్గట్టి రెండు రెండు కెమెరాలు అని చెప్పి ఫోజులు ఇవ్వలేదే. మనం చేసే డ్రామాలు అయ్యే కదా. సో మతాలని ఇంకోటి తీసుకొని వచ్చి రాజకీయాలు చేయటం మీకు అలవాటేమో. ఏదైతే ఈరోజు హిందూ మతానికి సంబంధించి అత్యంత డ్యామేజ్కరంగా హిందూ మతాన్ని అత్యంత అపవిత్రంగా చూస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే చూడండి, మీరు చూడండి, ఎవరైనా సరే మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తిరుమలలో లడ్డుని ఎవరైనా కూడా కల్తీ చేసేటటువంటి అవకాశమే ఉండదు. కానీ మీరు జంతువుల కొవ్వని మాట్లాడారు. ఇది ఎంత అత్యంత ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యలు.
సో ఇలాంటివన్నీ మీరు చేసి హిందువా అంటే బాప్టిజం తీసుకొని మరి హిందూగా ఎప్పుడు మారావు నువ్వు సమాధానం చెప్పాలి. ఇంకా నేను వేరే చాలా ఉన్నాయి కానీ అక్కడ దాకా వెళ్ళట్లా, ఎందుకంటే హిందూ మత సాంప్రదాయం మనం పెళ్లి చేసుకున్న పిల్లల్ని అంటాం. మరి నేను అందుకని డెప్త్కి వెళ్ళట్లేదు, కానీ మళ్ళీ ఏడుస్తారు కాబట్టి. సో దీనికి ముందు నువ్వు సమాధానం చెప్పమని Pawan Kalyan అడుగుతా ఉన్నా.
ఈ ఫైనల్ క్లియరెన్స్లో Pawan Kalyan పదకొండో ప్లేస్ పడిపోయాడు, చంద్రబాబు నిన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకని ఆ స్థాయికి పడిపోయాడు డిప్యూటీ సీఎం?
ఆయన బిజీగా ఉన్నాడు కదా, పొద్దున మాదాపూర్లో టిఫిన్ చేసి మధ్యాహ్నం మధ్యాహ్నం ఆంధ్రాలో లంచ్ చేసి మళ్ళీ సాయంత్రం స్నాక్స్ తినేటప్పటికి హైదరాబాద్ వెళ్ళాలి. మరి ఇంకా ఫైల్ క్లియర్ చేయడానికి ఇంకా టైం ఎక్కడ ఉంటుంది? దట్టు మళ్ళీ ఇప్పుడు ఆయన ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ని గబగబా చదవాలి, దానికే టైం ఉండదు. ఇంకా ఫైల్ క్లియర్ చేయడానికి టైం ఎక్కడ ఉంటుంది? రెండోది పదకొండో ప్లేస్ కాదు, ఇంకొద్ది వెనక ప్లేస్ ఇవ్వాలి, కానీ మరీ ఫీల్ అవుతాడులే మళ్ళీ మళ్ళీ ట్రోల్ చేస్తారని ఆ పదకొండో ప్లేస్ ఇచ్చారేమో. లేదా ఎక్కడ మీకు టైం ఎక్కడ ఉందండి పవన్ కళ్యాణ్కి? చాలా బిజీగా ఉన్నాడు. అయితే మెట్లు కడగటంలో బిజీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడంలో బిజీ. సో ఈ బిజీ కార్యక్రమాల్లో ఉంటే ఇంకా ఫైల్స్ వాళ్ళ శాఖకి, వాళ్ళ శాఖలో వాళ్ళని పిచ్చి కొట్టుడు కొట్టాడు వాళ్ళ ఎమ్మెల్యే. బిజీగా ఉన్నాడు, మాట్లాడలే ఇప్పటి వరకు. అంతెందుకు అసెంబ్లీ సాక్షిగా మ్యాన్షన్ హౌస్ కృష్ణ అలియాస్ బాలకృష్ణ గారు మాట్లాడింది ఏంటి? ఆడు ఈడని మాట్లాడాడు చిరంజీవి గారిని. బిజీగా ఉన్నాడు, ఇప్పటి వరకు ఖండించలేకపోయాడు. పక్క రాష్ట్రంలో దండాలు దశకాలు పెడుతున్నా ఇప్పటికీ బిజీగా ఉన్నాడు వాళ్ళ అన్న మీద కనీసం మాట్లాడలేక. ఎందుకంటే అక్కడ మాట్లాడితే మాదాపూర్ నుంచి పంపించేస్తారు కదా. ఇక్కడ కాదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి ఇక్కడ తాడేపల్లి కోతవేటు దూరంలో ఉన్నటువంటి మంగళగిరిలో మాట్లాడినా చెప్పులు తీసుకుని తంతాం, పేకలు విసిగి చంపేస్తాం, ఒక్కొక్క నా డస్టుల్ని రెండు రా అని మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు కట్టి వదిలేశారు. అక్కడ ఇప్పుడు ఏంటి మా అన్న నువ్వు అవమానించావని చెప్పి అడగమనండి. మాదాపూర్ కాదు తెలంగాణ ఖాళీ చేసి వెళ్ళాలి. అందుకని అన్నీ జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకుని ఉన్నాడు.